సకల సౌభాగ్యాలు ప్రసాదించే తల్లి.
మాకు ఎండి కాయిన్స్ అని ఇస్తారు మేడం ఒకటి. ఆ కాయిన్ తీసుకొని మనం ఇంట్లో దేవుని కాడ పెట్టుకోవచ్చు.
సిరి సంపదలు కురిపించే కల్పవల్లి.
మంచిగా అనిపిస్తుంది ప్రతిరోజు రావడం, అంటే 3 డేస్ అమ్మవారిని చూసుకోవడం దివాళీ టైంలో బాగా అనిపిస్తుంది.
హైదరాబాద్ సామరస్య స్ఫూర్తి శ్రీ భాగ్యలక్ష్మి ఆలయం.
ఇక్కడ అమ్మవారు అంటే చాలా ప్రత్యేకత, 400 ఏళ్ళ సంవత్సరాలు అనేసి మేము భావిస్తాము.
సిరి సంపదలకు అధిదేవత మహాలక్ష్మి అమ్మవారు. దేశంలో ఎన్నో లక్ష్మీ ఆలయాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది హైదరాబాద్ చార్మినారుకు ఆనుకుని ఉన్న భాగ్యలక్ష్మి ఆలయం. ఈ ఆలయంలో భాగ్యలక్ష్మిని దర్శించి పూజించే వారికి విజయం, ఐశ్వర్యం సిద్ధిస్తాయని నమ్మకం. అందుకే సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. దీపావళి పర్వదినాల్లో ఖచ్చితంగా భాగ్యలక్ష్మి ఆలయానికొచ్చి దీపాల వెలుగుల్లో ఆ సిరుల తల్లిని విశేషంగా పూజిస్తారు.
ఇటు చార్మినార్ సౌందర్యం, అటు దీపాల వెలుగుల్లో భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని చూసి తీరాల్సిందే. రండి, భాగ్యనగర వాసులకు భాగ్యప్రదమైన భాగ్యలక్ష్మి ఆలయానికి వెళ్దాం.
దీపావళి అంటే దివ్వెల వరుస అని అర్థం. లోకంలోని చీకట్లను పారదోలి వెలుగు పూలతో నింపే సుదినం దీపావళి. దీపం వల్లనే సమస్త కార్యాలు సాధ్యమవుతాయి. దీపకాంతులతో, జ్యోతి తేజస్సుతో మహాలక్ష్మి విరాజిల్లుతూ ఉంటుంది. ఆ దీపకాంతుల్లో భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే సౌభాగ్యం, ఆ తల్లిని చూస్తే అంతులేని ఆనందం. భాగ్యనగర వాసుల కొంగు బంగారం. స్వయంభువుగా వెలసిన భాగ్యలక్ష్మి అమ్మవారు విజయ స్వరూపిణిగా పూజలందుకుంటోంది. మనసారా పూజించే భక్తులను అనుగ్రహించే వరప్రదాయినిగా భాసిల్లుతోంది.
మేము రెగ్యులర్గా ఇక్కడ అమ్మవారికి దర్శనం చేసుకుంటాము. ఏ మంచి పని చేయాలన్నా ముందుగా అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే మేము ముందుకు పోతాము. మా ఇంట్లో ఏ శుభకార్యాలు జరగాలన్నా, ఏ విధమైన కార్యక్రమాలైనా ముందుగా అమ్మవారి దగ్గర పూజ చేసుకొని ముందుకు మేము సాగుతుంటామమ్మ.
ఇక్కడ అమ్మవారి మహత్యం మాటలకందనిది. అందుకే ఏ సమయంలో అయినా భక్తులు దర్శించుకోడానికి వీలుగా ఆలయానికి ఇనుప జాలీ తలుపులు ఉంటాయి. ఈ తలుపులలో నుంచి భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనం ఎప్పుడైనా ఎవ్వరైనా చేసుకోవచ్చు. ఈ ఆలయం చిన్నదే కావచ్చు, కాని ఎన్నో చారిత్రక గాథలకు నిలయం. అంతకుమించి భాగ్యనగర సంస్కృతితో మమేకం.
పూర్వం నుంచి కూడా భాగ్యనగరానికి ఎవరు వచ్చినా, ఏ కొత్త పని భాగ్యనగరంలో ఉన్నటువంటి ప్రజలు ప్రారంభించాలని చూసినా అమ్మవారిని దర్శించుకొని, అంటే సకల భాగ్యప్రదాయిని అనేటువంటి ఒక పేరు అమ్మవారికి ఉంది. ఆ రకంగా అమ్మవారి దర్శనం చేసుకొని ఏ పని ప్రారంభం చేసినా శుభం కలుగుతుంది అనేటువంటి ఒక బలమైనటువంటి విశ్వాసము, నమ్మకము అమ్మవారి పైన నగర ప్రజలకు ఉంది.
భాగ్యలక్ష్మి అమ్మవారంటే హైదరాబాద్ వాసులకు ఎంతో విశ్వాసం. అంతకు మించి ఈ ఆలయంతో ఎంతో అనుబంధం.
దీపావళి లక్ష్మీప్రదమైన పండుగ. దీపకాంతుల్లో ఆ మహాలక్ష్మిని పూజించేటటువంటి వేడుక. ఇక దీపావళి వచ్చింది అంటే హైదరాబాద్లోని భాగ్యలక్ష్మి ఆలయం జాతరే.
అసలు భాగ్యలక్ష్మి అమ్మవారు ఇక్కడ ఎప్పుడు వెలిసింది, ఎలా వెలిసింది, దీనికి సంబంధించి జనబాహుళ్యంలో ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. నిజాం రాజుల కాలంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఒకరోజు చార్మినార్ దగ్గరకు నడుచుకుంటూ వచ్చారట. కోటకు కాపలాగా ఉన్న సైనికుడు ఆమెను అడ్డగించగా తాను సంపదలకు అధిదేవతనైన లక్ష్మీదేవిని అని రాజుగారిని చూడాలని వచ్చానని చెప్పిందట.
ఇక్కడ ఒక సైనికుడు ఉండే అంటే అమ్మవారికి చూసి ఆపితే మీరు ఎవరు, ఇక్కడ ఎందుకు వచ్చారంటే అమ్మవారు చెప్తారు, నేను లక్ష్మీదేవిని, పోయి మీ రాజుకు చెప్పండి నేను ఇక్కడ నుంచి మీ నగరానికి వదిలేసి వెళ్ళిపోతున్నానని. అయితే సైనికుడు అమ్మవారి దగ్గర మాట తీసుకుంటాడు, నేను వచ్చే వరకు మీరు ఇక్కడ నుంచి పోవద్దు అంటే సరే అని పోయి సైనికుడు ఆ రాజును చెప్తే అప్పటి నుంచి కూడా అమ్మవారు ఇక్కడే ఆగిపోయారండి.
ప్రస్తుతం అమ్మవారి ఆలయం ఉన్న చోట గతంలో పెద్ద చెట్టు, ఒక శిల ఉండేవని చెబుతారు. ప్రజలు దానికి పూజ చేసేవారట. ఆ తరువాత కాలక్రమంలో ఓ భక్తుడు భాగ్యలక్ష్మీ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ప్రస్తుతం ఆ కుటుంబమే ఆలయ బాధ్యతలను నిర్వహిస్తూ వస్తోంది.
ఈ దేవాలయానికి వన్ ఆఫ్ the ట్రస్టీని and member of founders family నుంచి బిలాంగ్స్ చేస్తానండి. భాగ్యలక్ష్మి అమ్మవారి చరిత్ర అంటే మొట్టమొదటిసారి అమ్మవారి విగ్రహం ఏదైతే మీరు ఇక్కడ చూడొచ్చు కింద, ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసిన అమ్మవారు, ఎవరు ఇక్కడ ప్రతిష్టాపన అట్లా చేసింది కాదు. దాని తర్వాత పైన ఏదైతే విగ్రహం ఉందో అమ్మవారిది, అది మా తాత కానివ్వండి, మా డాడీ కానివ్వండి, వాళ్ళు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్టాపన పైన చేసిర్రు.
భాగ్యలక్ష్మి ఆలయం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. దీపకాంతులతో, పుష్పాలంకారాలతో కళకళలాడుతూ ఉంటుంది. ఇక్కడ బోనాల జాతర ఘనంగా జరుగుతుంది. ఇక శ్రావణమాసంలో అమ్మవారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు. ఇక దీపావళి వచ్చిందంటే చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయం దగ్గర సందడే సందడి. దీపావళి పర్వదినాల్లో ధనత్రయోదశి, చోటీ దీపావళి, బడీ దీపావళి పేర్లతో ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు.
దీపావళి సమయంలో ధనత్రయోదశి, చోటీ దీపావళి, బడీ దీపావళి అంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. ఆ తరువాత దేవీ విగ్రహాన్ని చార్మినార్ ప్రధాన మార్గాలలో ఊరేగిస్తారు. అంతేకాదు, దీపావళి పండుగ రోజున అమ్మవారి ఖజానాను భక్తులకు పంచడం ఆనవాయితీగా వస్తోంది.
భాగ్యలక్ష్మి అమ్మవారి పేరుతోనే హైదరాబాదుకు భాగ్యనగరం అని పేరు వచ్చిందని చెబుతారు. సామాన్యులే కాదు, వ్యాపార, పారిశ్రామిక, రాజకీయ ప్రముఖులు ఆ తల్లి ఆశీర్వాదం కోసం వస్తారు. ఎన్నో విజయ యాత్రలకు, తిరుగులేని విజయాలకు సాక్ష్యం ఈ ఆలయం. ఎలక్షన్ సీజన్లలో ఈ ప్రాంతమంతా కిక్కిరిసిపోతుంది. ఎంతో మంది నాయకులకు భాగ్యలక్ష్మి ఆలయం ఒక సెంటిమెంట్.
ముఖ్యంగా ఈ దీపావళి పండుగ సందర్భంగా వేలాది మంది భక్తులు ఇవాళ తల్లి దర్శనం కోసం వచ్చి తల్లి మంగళాశాసనం పొందడానికి వస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్.
అచంచల భక్తి విశ్వాసాలకు, ఆధ్యాత్మిక శక్తికి నిలయం భాగ్యలక్ష్మి ఆలయం. అందుకే ఎంతో మంది కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు ఈ తల్లి దర్శనం కోసం తరలివస్తారు.
అమ్మవారి పట్ల అత్యంత శ్రద్ధాసక్తులతో, విశ్వాసంతో అనేక మంది వచ్చి దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా దసరా రోజు అయితే కొన్ని వేల మంది హైదరాబాదు చుట్టుపక్కల నుంచి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందేటువంటి సాంప్రదాయం ఉంది. మరి అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క దేవాలయానికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది.
దీపావళి అంటేనే లక్ష్మీ పూజ. భాగ్యలక్ష్మి ఆలయాన్ని దర్శిస్తే ఆ లక్ష్మీ కటాక్షం తథ్యమని భక్తుల నమ్మకం. అష్టైశ్వర్యాలు ప్రసాదించే తల్లి కావడంతో దీపావళి పండుగ సమయంలో మరింత రద్దీగా ఉంటుంది ఈ ఆలయం. అంతేకాదు, దీపావళి సమయంలో భక్తులకు భాగ్యలక్ష్మి అమ్మవారి ఖజానా పంచడం మరొక విశేషం.
ఎంత కోటేశ్వరులైనా దీపావళి రోజున క్యూలైన్లో నుంచొని భాగ్యలక్ష్మి అమ్మవారి ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఆ రూపాయి నాణాన్ని స్వీకరిస్తారు. దాన్ని పూజ గదుల్లోనో అల్మారాల్లోనో ఉంచుకుంటే డబ్బుకు ఏ లోటు ఉండదని నమ్ముతారు.
చూస్తున్నారుగా, దీపావళి పర్వంలో భాగ్యలక్ష్మి అమ్మవారు లక్షలాది మంది భక్తులను ఇలా కరుణిస్తోంది. వెలుగుల పండుగ రోజు ఆలయానికొచ్చే భక్తులకు అమ్మవారి వెండి నాణాన్ని ప్రసాదంగా ఇస్తారు. భాగ్యలక్ష్మి దర్శన భాగ్యమే అదృష్టమనుకుంటే ప్రసాదంగా అందించే ఈ రూపాయి నాణాన్ని ఎంతో అపురూపంగా స్వీకరిస్తారు భక్తులు. తమ ఖజానాలో ఈ రూపాయి నాణం ఉంటే ఇక తమ వ్యాపారాలకు తిరుగే ఉండదని చాలామంది భావిస్తారు.
ఆ యొక్క కాయిన్ విశిష్టత ఏంటంటే వెండి అమ్మవారి యొక్క బంగారు స్వరూపంని వెండి రూపంలో మాకు ప్రతి ఒక్క సభ్యునికి సభ్యురాలికి అది అందిస్తారనమాట. అది ఒక లక్ష్మీ స్వరూపం బంగారం లాగా భావించి తీసుకుంటామన్నమాట.
భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనం అత్యంత శుభప్రదం, ఐశ్వర్యకారకం. అమ్మవారి ఖజానా తీసుకుని ఆశీర్వాదం పొందడం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు దీపావళికి ఇక్కడికి తరలివస్తారు. అమ్మవారి ప్రతిమ ఉన్న కాయిన్స్తో పాటు కుబేర పూజ చేసిన నాణాల్ని కూడా దీపావళికి ప్రసాదంగా పంపిణీ చేస్తారు. దీపావళి పర్వదినాల్లో ఇచ్చే ఈ రూపాయి ప్రసాదం కోసం భక్తులు బారులు తీరుతారు. అమ్మవారి ఖజానా నుంచి రూపాయి నాణాన్ని పొందితే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు.
హైదరాబాద్లోని చారిత్రక నిర్మాణమైన చార్మినార్ను ఆనుకొని ఉన్నటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటే విజయం సొంతమవుతుందని పేరు. దీంతో పార్టీలకు అతీతంగా అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
ఏడాది మొత్తం అమ్మవారికి భక్తులు సమర్పించిన వెండి కానుకలతో తయారు చేసిన నాణాలను దీపావళి రోజున భక్తులకు అందించడం భాగ్యలక్ష్మి ఆలయంలో ఆనవాయితీగా వస్తోంది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం ఆ భాగ్యలక్ష్మీ తల్లి. అందుకే తాము అధికారంలోకొస్తే భాగ్యలక్ష్మి ఆలయాన్ని గోల్డెన్ టెంపుల్ చేస్తామంటున్నారు కేంద్ర మంత్రివర్యులు.
భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ భాగ్యలక్ష్మి దేవాలయాన్ని ఒక గోల్డెన్ టెంపుల్గా మార్చామని చెప్పి గతంలో హామీ ఇచ్చినాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయాన్ని గోల్డెన్ టెంపుల్గా మార్చడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
భాగ్యలక్ష్మి ఆలయం భాగ్యనగరానికే తలమానికం. హైదరాబాద్ సామరస్య సంస్కృతికి ప్రతిరూపం.
Madam, first of all, people have many stories about in old cultural monuments and masjid and temple. They have a lot of stories. But I am here life. मैं यहाँ पर कंटिन्यू रहता हूँ, जो मेरे को मालूम है। यहाँ का माहौल हमारा बिल्कुल एक मैं किसी को अप्रिशिएट नहीं कर रहा हूँ, मैं रियलिटी बता रहा हूँ आपको। यहाँ का माहौल, हमारी जो कम्युनिटीज़ है, चाहे किसी भी कम्युनिटी के हो, चाहे हिंदू हो या मुसलमान, यहाँ के लोग तो बहुत अच्छे।
భాగ్యలక్ష్మి ఆలయం దీపావళికి కొత్త వెలుగులు నింపుకుంది. ఇక్కడ మోగే ఘంటారావం సమతా సందేశాన్ని వినిపిస్తుంది. తరతరాలుగా గంగా జమునా తెహజీబ్కు ప్రతీకగా నిలుస్తోంది.